Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని ఆరవ పాఠమైన ప్రకృతి సందేశం ఈ పాఠానికి సంబంధించి ప్రశ్నలకు జవాబులను రాసుకుందాం. ఇక్కడ కింది వానికి అర్థ సందర్భాలు రాయండి. ఇవి రెండు మార్కులకు అడగదగినటువంటి సందర్భ వాక్యాలు. అదేవిధంగా ఏకవాక్య సమాధానాలు రాయండి. ఇవి ఒక మార్కుకు అడగదగినటువంటి ప్రశ్నలు. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇక్కడ ఇచ్చినటువంటి మూడు ప్రశ్నలు నాలుగు మార్కులువి. తర్వాత రెండు వ్యాసరూప ప్రశ్నలు, ఆ తర్వాత సృజనాత్మక ప్రశ్నలు రెండు. వీటన్నిటికీ మనం ఇప్పుడు సమాధానాలు రాసుకుందాం. మొదటగా క్రింది వానికి అర్థ సందర్భములు రాయండి. ఒకటవది, పొరుగువారికి పంచిపోవు తేనీగలు. పరిచయం. ఈ వాక్యం ఎమ్మనూరు చిన్న వెంకటరెడ్డి రచించిన వీరి సమగ్ర సాహిత్యం నుండి గ్రహించబడిన ప్రకృతి సందేశం అను పాఠంలోనిది. సందర్భం: తేనెటీగలు కష్టపడి సంపాదించిన తేనెను మానవులకే పంచిపెడుతున్నాయని చెప్తూ వాటిని త్యాగజీవులని వివరిస్తూ కవి పలికిన సందర్భంలోనిది వాక్యము. భావం: తేనెటీగలు తాము తెచ్చిన తేనెను పొరుగువారికి పంచుతున్నాయని భావం. రెండవది, సమతకై పోరాడగ ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. పరిచయం. ఈ వాక్యం ఎమ్మనూరు చిన్న వెంకటరెడ్డి గారు రచించిన వీరి సమగ్ర సాహిత్యం నుండి గ్రహించబడిన ప్రకృతి సందేశం అను పాఠంలోనిది. సందర్భ వాక్యాలకు పరిచయము అన్నిటికీ ఆ పాఠానికి సంబంధించిన సందర్భ వాక్యాలన్నిటికీ ఒకటే పరిచయము. తర్వాత సందర్భం: రేయనక పగలనక కాయకష్టం చేసే కార్మికులు కర్షకుల సమైక్యతను వివరిస్తూ కవి పలికిన సందర్భంలోనిది వాక్యము. భావం: శాంతి సౌఖ్యాలు నింపేందుకు సమైక్యతకై పోరాడారని భావము. తర్వాత కింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. ఒకటోది, చీమల నుండి మనం ఏం నేర్చుకోవాలి? జవాబు: చీమల నుండి మనం కష్టపడి సంపాదించడము, అదేవిధంగా ఐకమత్యంగా ఉండడము అనేటువంటి విషయాలు మనం నేర్చుకోవాలి. రెండవది, కార్మికులు కర్షకులు ఎలా కష్టపడుతున్నారు? కార్మికులు కర్షకులు రాత్రనక పగలనక కష్టపడి కలిసిమెలిసి ఈ ప్రపంచంలో సమానత్వం సాధించాలని, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని కోరుతున్నారు.
మతాలన్నీ ఏమి బోధిస్తున్నాయి? జవాబు: మతాలన్నీ ప్రజలకు ప్రేమానురాగాలను పంచాలని మతాలు బోధిస్తున్నాయి. రోమనంకె రెండు, వ్యక్తీకరణ సృజనాత్మకత. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానాలు రాయండి. ఒకటోది, సహకరించుకోవడం గురించి మనకు ఏమేమి సందేశం ఇస్తున్నాయి? జవాబు: మానవ సమాజం మనుగడ సాగించాలంటే ప్రజలందరూ పరస్పరం సహకరించుకోవాలి. కులమతాలకు అతీతంగా రాజు, బంటు, పేద, ధనిక అనే భేదాలు లేకుండా ఇతరులకు మన సహకారం అందించాలి. నిర్మలమైన సరస్సులో అప్పుడే విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషాన్ని కలుగజేసి సహకరిస్తాయి. అదేవిధంగా వసంతకాలంలో తోటలలో విహరిస్తున్న కోకిలలకు మామిడి చెట్లు తమ లేత చిగురులను అందించి సహకరిస్తున్నాయి. ప్రకృతి ప్రాణులకు సహకరిస్తుంది. ఈ విధంగా ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి. ఈ గొప్ప సందేశాన్ని తామరలు, మామిడి చెట్లు మనకు అందిస్తున్నాయి. రెండవది, మానవుల ప్రగతికి బాటలు వేసినవి ఏవి? జవాబు: కొండల మధ్య లోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాలు చిందిస్తూ అరవిరిసిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. మూడవది, పక్షులు మనకు ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నాయి? జవాబు: జంతువులు పక్షుల నుండి మనం నేర్చుకొని అందించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. లేలేత చిగురులు తిన్న కోకిల తన మధురమైన స్వరంతో లోకాన్ని పరవశింపజేసి ఒకరికొకరు సహకరించుకోవాలని సందేశమిస్తుంది. రామచిలుకలు ఆకాశంలో విహరిస్తూ కొత్త కాంతిని నింపుతాయి. లకుముకి పిట్టలు అన్యోన్యంగా ఉంటాయి. రామచిలుకలు లకుముకి పిట్టలు జంటలు మానవుల ప్రేమానురాగాలతో జీవించాలని సందేశం ఇస్తాయి. స్వేచ్ఛగా అందంగా పురివిప్పి నాట్యమాడే నెమళ్ళు స్వేచ్ఛ, సమత, మమతలను కలిగి ఉండాలని మనకు సందేశం ఇస్తున్నాయి. ఈ విధంగా ఆకాశంలో ఎగిరే పక్షులు ప్రపంచంలో సమానత్వం, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని మనకు సందేశం ఇస్తున్నాయి. నాలుగవది, ప్రకృతి సందేశం పాఠ్యభాగ కవి గురించి రాయండి. కవి పేరు వైసివి రెడ్డి, అంటే యమ్మనూరు చిన వెంకటరెడ్డి. జననం వీరు కడప జిల్లా బోనాల గ్రామంలో శ్రీమతి లక్ష్మమ్మ, శ్రీ కొండారెడ్డి దంపతులకు ఇరవై ఆరో తారీఖు మార్చి నెల పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు.
తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూరరేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతము మొదలైన కావ్యాలు, గట్టి గింజలు కథల సంపుటి రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడింది. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యకాలంలో జీవించాడు. విశేషములు: వీరి సాహిత్యం సుకుమార భావ వ్యక్తీకరణకు, పదలాలిత్యానికి పేరుగాంచింది. వీరు పల్లె ప్రజల కష్టాలను, వ్యవసాయ జీవితాన్ని, రాయలసీమ జనజీవనాన్ని ప్రతిబింబించే రచనలు చేశారు. కొంతకాలం అభ్యుదయ రచయితల సంఘం బాధ్యులుగా కూడా వ్యవహరించారు. గేయ ప్రక్రియ గురించి రాయండి. జవాబు: గేయ కవిత పాడడానికి, లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయంలో లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలుంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించి చెప్పవచ్చు. క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. ఒకటోది, ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. లేదా భగవంతుడు ప్రసాదించిన వరమైన ప్రకృతి మానవ జాతికి ఏమి సందేశం ఇస్తున్నదో పాఠ్యభాగం ఆధారంగా వివరించండి. జవాబు: పర్వత సానువుల్లోని అద్దాల వంటి నిర్మలమైన సరస్సులలో విచ్చుకుంటున్న తామరలు తుమ్మెదలకు సంతోషాలను పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలకు కోకిలలకు మామిడి చెట్లు లేత మావి చిగురులను అందిస్తున్నాయి. ఇవి ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ఆకాశంలో తమని తాము మరచి తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. కొండ కోనలలో నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలని గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నులలో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుమికి పిట్టల జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. దీని ద్వారా మానవులు పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని సందేశాన్ని ఇస్తున్నాయి. మబ్బు పట్టిన వేళ ఆనందంతో నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్యలకు చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి. ఇవి ఈ మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలనే సందేశాన్ని ఇస్తున్నాయి.
ఎన్నో కష్టాలకు ఓర్చి చీమలు కలిసికట్టుగా తిండి గింజలను సేకరిస్తున్నాయి. తేనెటీగలు ప్రతి పువ్వు నుండి తేనెను సేకరించి కూడబెట్టి ఇతరులకు పంచుతాయి. దీని వలన క్రమశిక్షణ, కలిసికట్టుగా జీవించాలని మానవాళికి చెబుతున్నాయి. కొండల మధ్య లోయలలో పుట్టి వ్యాపిస్తున్న ఎర్రని కాంతి కొమ్మలలో రెమ్మలలో అందాలు చిందిస్తూ అరవిరిసిన పువ్వుల సువాసన ఒక కవితలా సాగిపోతూ మానవుల జీవన గమనానికి చక్కటి దారులను చూపిస్తున్నాయి. ప్రజలందరికీ ప్రేమానురాగాలను పంచడానికే మతాలన్నీ పుట్టాయి. కానీ కొందరు కుటిల బుద్ధితో మత గ్రంథాలు చెప్పే విషయాలకు వక్రభాష్యాలు చెప్పి ఎన్నో ఎత్తులు జిత్తులు వేసి ఎన్నో ఎత్తులు జిత్తులు వేసి మతాల మధ్య చిచ్చు పెట్టి ఎందరి చావులకో కారణమైనారు. ఇలాంటివి ఇక మీదట సాగవు. ఆకాశంలో నీలి మేఘాల కింద అందంగా ఎగిరే పక్షులు, రాత్రనక పగలనక కష్టపడే కార్మికులు, కర్షకులు కలిసి ఈ ప్రపంచంలో సమానత్వం సాధించాలని, శాంతి సౌఖ్యాలను నెలకొల్పాలని కోరుతున్నారు. తర్వాత రెండవ ప్రశ్న, ఐకమత్యాన్ని గురించి ఏవి ఎలా బోధిస్తున్నాయో రాయండి. జవాబు: ఆకాశంలో తమని తాము మరిచి తిరుగుతున్న అందమైన కోకిలలు మేఘాలు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. కొండ కోణలలో నిండుగా పూలు పూచిన తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో ఉండాలన్న సందేశాన్ని బోధిస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశమనే స్త్రీ కన్నులలో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుముకి పిట్టల జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలనే సందేశాన్ని ప్రజలకిస్తున్నాయి. తర్వాత కింది సృజనాత్మక ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవది, పరితపిస్తున్న పర్యావరణం, ప్రకృతిని కాపాడుకోవలసిన తరుణం. ఈ అంశంపై ప్రసంగ వ్యాసం రాయండి. జవాబు: మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలే ప్రకృతి. భూమి, నీరు, గాలి మొదలైన వాటితో మనిషికి ఉండే అవినాభావ సంబంధమే పర్యావరణం. కనుక పర్యావరణం అంటే పరిసరాల వాతావరణం అని అర్థం. పరిసరాల వాతావరణం కలుషితం కాకుండా కాపాడుకోవడమే పర్యావరణ సంరక్షణ అనబడుతుంది. పరితపిస్తున్న పర్యావరణం రక్షింపబడుతుంది. ప్రాణులు నివసించేది నేలపైనే కదా. ఆ నేల తల్లిని సరిగా చూసుకోవాలి. ఖాళీ ప్రదేశాల్లో విరివి చెట్లను పెంచాలి. చెట్ల వల్ల పర్యావరణం పరిరక్షించబడుతుంది. ఈ చెట్ల వల్ల వర్షపాతం అధికమవుతుంది. భూగర్భ జలాలు పుష్కలంగా ఉంటాయి. వివిధ కర్మాగారాలు, పరిశ్రమలు, లెక్కలేనన్ని మోటారు వాహనాలు, మురికి నీరు మొదలనవి మొదలగునవి వాతావరణ కాలుష్యాన్ని కలిగిస్తున్నాయి. కర్మాగారాలు వదిలే వ్యర్థ పదార్థాల వల్ల నదుల జలాలు కలుషితమవుతున్నాయి. దానితో జల కాలుష్యం ఏర్పడుతోంది. వాహనాల ధ్వనులతో ధ్వని కాలుష్యం ఏర్పడుతోంది. అందువల్ల చెట్ల పెంపకమే వీటన్నిటినీ నివారించి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. రెండవది, ప్రకృతిలో మీరు చూసిన అందమైన ప్రదేశాన్ని వర్ణిస్తూ రాయండి. జవాబు: కృష్ణానది పరివాహక ప్రాంతంలో శ్రీరంగపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మూడు వైపులా పచ్చని పంట పొలాలు, ఒకవైపున కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ గ్రామం దరిదాపుల్లో అద్భుతమైన ఒక సరోవరం ఉంది. అందులో సువాసనలు వెదజల్లే పద్మాలున్నాయి. ఆ సరోవరం చుట్టూ పండ్లను ప్రసాదించే చెట్లున్నాయి. అక్కడక్కడ పొదరిల్లు, ఆ చెట్ల నీడన అనేక జంతువులు, మనుషులు సేద తీరుతుంటారు. ఆ చెట్లపై అనేక పక్షులు నివసిస్తూ కిలకిలా రావాలతో మారుమ్రోగుతుంటాయి. ప్రతిరోజు ఉదయాన్నే కోవెలలో సుప్రభాత గీతికలతో ప్రతిధ్వనిస్తూ గంటలు మ్రోగుతూ ఉంటాయి. అనేక ఆవుల మందలు గుంపులు గుంపులుగా బీళ్లకు వెడుతుంటాయి. రకరకాల పుష్పాల సువాసనలతో ఆ ప్రాంతమంతా నిండిపోతుంది. ఈ విధంగా ప్రకృతి సందేశం పాఠంలోని ప్రశ్నలకు సమాధానాలు రాసుకోవాలి. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.